Kurnool జిల్లా మరియు నంద్యాల పార్లమెంట్ నియోజకవర్గం అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి ఎస్వి మోహన్ రెడ్డిని ఈరోజు ఉదయం కర్నూలు నగరం నందలి ఎస్వి మోహన్ రెడ్డి కార్యాలయం నందు ఎమ్మిగనూరు పట్టణ యువ నేతలు కెఆర్ నటరాజ్ రెడ్డి, మాచాని వెంకటేష్ మర్యాదపూర్వకంగా కలిసి వారిని గౌరవంగా సన్మానించడం జరిగింది. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణ గ్రామీణ ఉపాధి అవకాశాలు, రైతు సమస్యలపై చర్చలు జరిపి వైఎస్సార్సీపీ పార్టీ ప్రతిష్టాపనకు యువత కృషి చేయాలని చర్చించుకున్నారు. ఈ యువనేతల కలయిక పార్టీ శ్రేణులకు చేయూత నీయవాలని కోరారు. నంద్యాల పార్లమెంటు మరియు కర్నూలు పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాలు కార్యకర్తలను బలోపేతం చేయాలని కోరారు. ఈ ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో ఆ సురేందర్ రెడ్డి, ఎమ్మిగనూరు నాలుగో వార్డ్ యువనేత కె నాగేంద్ర, కర్నూలు నగర మేయర్, కర్నూలు నగర కార్పొరేటర్లు విక్రమ్ కుమార్ రెడ్డి, ఎం రాజేశ్వర్ రెడ్డి, ప్రసాద్ గౌడ్, are Srinivasa Reddy, Sampath Paul పాల్గొని జిల్లా అధ్యక్షులకు అభినందనలు తెలియజేశారు.